Good morning. నా పేరు మహేందర్ గౌడ్, సంగారెడ్డి నుండి. ఓకే, నేను చదువుకుంది seventh pass, tenth fail. Aurobindo Pharma D C M driver, twenty hour duty చేస్తుంటే. సో అక్కడ డ్యూటీ చేసింది అయితే ఒక పది సంవత్సరాలు, సంపాదిస్తుంది ఇరవై ఐదు వేల రూపాయలు. కానీ ఇక్కడ నుండి ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి నూట పదమూడు రూపాయలు. నా హైయెస్ట్ చెక్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వే ఒక లక్ష ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు. దాదాపుగా పర్ డే నలభై కిలోమీటర్లు బై వాక్ చేస్తూ డ్యూటీ చేస్తుంటే, అక్కడ సిచ్యువేషన్లో మధ్యలో మార్నింగ్ కట్టుకపోయిన సద్దిని ఇంజన్ వేడికి ఖరాబ్ అయిన అన్నంని మల్లెపూలాగా వాటర్ వేసుకొని మళ్ళీ మంచి అన్నం భుజిస్తుంటే, ఇక్కడ నుండి వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు ఓకే ఎక్కడ పోయినా నలభై కిలోమీటర్లు నడుచుకుంటూ పోతుంటే, కానీ ఈరోజు గాడ్ బ్లెస్ you. నిజంగా తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులు great my uplines Srinivas Vaddeman sir and Purushottama Das sir, వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు గ్రేట్ క్లాప్స్ అండి. వాళ్ళ యొక్క చల్లని చూపులు మాపై ఉన్నాయి కాబట్టి ఈ రోజు ఈ స్టేజ్ మీద నుండి మాట్లాడుతున్నాం. చూడండి లీడర్స్, మన దగ్గర ఆసక్తి ఉంటే ఏ శక్తి మనల్ని ఆపదు. మన ఆసక్తి ఉన్నదా? ఎస్, నిజంగా మన ఏ శక్తి కూడా ఆపదు. Thank you, wish health, God bless you.